నమస్తే అండి, welcome back to new updates 9. AP రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూసే వారందరికీ కూడా భారీ గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. డిసెంబర్ 1వ తేదీ నుండి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 50 సంవత్సరాలు పైబడిన వారు ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్కరికి నెలకు 4,000 రూపాయల చొప్పున కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారండి. మరి ఈ కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరికీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూడండి. అదేవిధంగా వీడియోని చిన్న లైక్ ఇవ్వడం ద్వారా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యి వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఇక వీడియోని మీకు యూజ్ అవుతుంది అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఫేస్బుక్ మరియు వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. ఇక వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తే బీసీ కులాల వారికి 50 ఏళ్లకే నెలకు 4,000 రూపాయల చొప్పున పెన్షన్ అనేది మంజూరు చేస్తామని చెప్పేసి బీసీ కులాల వారందరికీ కూడా హామీ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇప్పటికే సూపర్ 6 పథకాల్లో భాగంగా ప్రతి పథకాన్ని కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి కూటమి ప్రభుత్వం కొత్త పెన్షన్ల పంపిణీపై ఫోకస్ పెట్టింది. ఇప్పటికే మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా 50 సంవత్సరాలు పైబడినటువంటి ఎస్టీ కులాల వారికి వృద్ధాప్య పెన్షన్ కింద నెలకు 4,000 రూపాయల చొప్పున పంపిణీ చేయడం జరుగుతుందండి. ఇప్పుడు బీసీ కులాల వారికి కూడా బీసీ సప్లాన్లో భాగంగా 50 సంవత్సరాలు పైబడిన వారికి వృద్ధాప్య పెన్షన్గా 4,000 రూపాయల చొప్పున మంజూరు చేసేందుకు ప్రభుత్వం అయితే ముందడుగు వేస్తూ ఉందండి. సూపర్ 6 పథకాల్లోని మేనిఫెస్టో ప్రకారం ఈ యొక్క 50 ఏళ్ళ పెన్షన్ అంటే కేవలం అందరూ వృద్ధాప్య పెన్షన్ మాత్రమే అనుకుంటున్నారండి. ఈ వృద్ధాప్య పెన్షన్ మాత్రమే కాకుండా వివిధ రకాల వృత్తులకు సంబంధించిన పెన్షన్లు కూడా ఉన్నాయండి. ముందుగా ఈ 50 ఏళ్ళకే పెన్షన్ అనేది మీరు పొందాలి అంటే ఖచ్చితంగా ఈ కొన్ని ప్రభుత్వం అయితే కొన్ని మార్గదర్శకాలు అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. ఈ మార్గదర్శకాలన్నీ కూడా మీరు ఫాలో అయినట్లయితే ఈ పథకం ద్వారా మీకు పెన్షన్ అనేది మంజూరు అవుతుంది. ఒకవేళ ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకున్నప్పటికీ కూడా ఈ రూల్స్ కనుక మీరు ఫాలో అవ్వకపోతే ఖచ్చితంగా ఈ యొక్క పెన్షన్ అనేది మీకు రాదండి. ఇక ఈ మార్గదర్శకాల్లో మొదటి చూసుకున్నట్లయితే కనుక ఈ పెన్షన్ మీరు పొందాలి అనుకునేవారు వారి యొక్క కుటుంబ ఆదాయం అనేది గ్రామీణ ప్రాంతాల్లో అయితే నెలకు 10,000 రూపాయలు, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో అయితే నెలకు 12,000 రూపాయల కంటే మించకూడదండి. ఇక మీకున్నటువంటి భూమి విషయానికి వస్తే కుటుంబం మొత్తానికి కలిపి మాగాణి 3 ఎకరాలు లేదా మెట్ట భూమి అయితే 10 ఎకరాల వరకు, అదేవిధంగా రెండు కలిపినటువంటి భూమి అయితే 10 ఎకరాల వరకు అయితే ఉండొచ్చండి. దీనికి మించి 10 ఎకరాలకు మించి అయితే ఉండకూడదండి. ఉన్నట్టు వరకు అయితే పెన్షన్ అనేది మంజూరీ కాదు. ఇక కుటుంబంలో ఎవరికైనా సరే 4 చక్రాల వాహనం కారు ఉన్నట్లయితే కనుక ఈ పథకం అనేది వర్తించదండి. మీకు ఉన్నటువంటి రేషన్ కార్డులో కుటుంబంలో ఎవరి పేరు మీద అయినా సరే కారు ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా ఈ పెన్షన్ అయితే కోల్పోవాల్సి ఉంటుంది. ట్రాక్టర్ కానీ ట్యాక్సీ కానీ ఆటో కానీ ఉన్నట్లయితే వాటికి ప్రభుత్వం అయితే మినహాయింపు అయితే ఇచ్చిందండి. ఇక మీ కుటుంబంలో ఎవరు కూడా ఆదాయపు పన్ను చెల్లిస్తున్న వారు ఉండకూడదండి. అంటే ఎవరైనా మీ కుటుంబంలో ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవారు ఉన్నట్లయితే కనుక ఈ పథకం అనేది మీకు రాదండి. ఖచ్చితంగా సూపర్ 6 పథకాల్లో ఏ పథకమైనా సరే ఈ రూల్స్ అయితే ఖచ్చితంగా అప్లై చేస్తారండి. ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవారు ఎవరికి కూడా ఈ పథకాలని వర్తించవు. అదేవిధంగా మీ కుటుంబంలో ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నట్లయితే ఈ పథకం అనేది వర్తించదండి. ఖచ్చితంగా ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నట్టు కానీ అదేవిధంగా గవర్నమెంట్ పెన్షన్స్ పొందుతున్నవారు కానీ ఉన్నట్లయితే కనుక ఈ పెన్షన్ మీకు రాదండి. ఇక పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం మినహాయింపు అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక మీ యొక్క ఎలక్ట్రిసిటీ బిల్ అనేది చూస్తారండి. ఖచ్చితంగా మీ యొక్క విద్యుత్ వాడకం అనేది నెలకు 300 యూనిట్లు దాటి ఉండకూడదండి. ఇక దీన్ని సరాసరి కింద మనకి కౌంట్ చేయడం జరుగుతుందండి. డిసెంబర్ 1వ తేదీన ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకున్నట్లయితే గత సంవత్సరం డిసెంబర్ నుంచి ఈ డిసెంబర్ వరకు కూడా ఈ యొక్క మీ యొక్క కరెంటు బిల్ అనేది చెక్ చేయడం జరుగుతుందండి. ఈ యొక్క 12 నెలలలో మీకు కనుక 300 యూనిట్లు దాటినట్లయితే ఈ పథకం అనేది మీకు వర్తించదు. అదేవిధంగా మీ కుటుంబంలో మీ పేరు మీద కానీ, లేదంటే మీ రేషన్ కార్డులో ఎవరి పేరు మీద అయినా సరే మున్సిపాలిటీ లేదా పట్టణ ప్రాంతాల్లో 1000 చదరపు అడుగులకు మించి నిర్మాణ భవనం అనేది ఉండకూడదండి. ఇవి పెన్షన్స్కి సంబంధించినటువంటి బేసిక్ రూల్స్ అండి. ఖచ్చితంగా ఇవి పాటించినట్లయితేనే మనకి పెన్షన్ అనేది మంజూరు చేయడం జరుగుతుంది. ఇక పెన్షన్లు రకరకాల పెన్షన్స్ అయితే ఉన్నాయండి. వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే ముందుగా 50 సంవత్సరాలు దాటిన వారికి ఇచ్చేటటువంటి పెన్షన్ల గురించి మనం పర్టికులర్గా మాట్లాడుకుందామండి. దీనిలో మొదటిగా వృద్ధాప్య పెన్షన్ గురించి మాట్లాడుకున్నట్లయితే వృద్ధాప్య పెన్షన్ కనుక రావాలి అంటే ఖచ్చితంగా గత ప్రభుత్వం హయాంలో 60 సంవత్సరాలు అయితే దాటి ఉండాలండి. ఈ విధంగా 60 సంవత్సరాలు పైబడినటువంటి ప్రతి కులాల వారికి కూడా ఈ వృద్ధాప్య పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం 50 సంవత్సరాలు పైబడినటువంటి బీసీ కులాల వారికి ఈ యొక్క వృద్ధాప్య పెన్షన్ పంపిణీ చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. ఇక రెండవ పెన్షన్ వచ్చి ఒంటరి మహిళా పెన్షన్ అండి. ఎవరైతే మహిళలు భర్తను విడిచిపెట్టి సంవత్సరం కాలపాటు పైబడినా లేదా వివాహం కానిటువంటి మహిళలు ఉంటారో వారందరికీ కూడా ఈ పెన్షన్ అనేది వర్తిస్తుంది. ఈ పెన్షన్ రావడానికి ఖచ్చితంగా 50 సంవత్సరాలు పైబడి ఉండాలండి. ఈ పెన్షన్కి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే ముందుగా మీ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఒంటరి మహిళా సర్టిఫికెట్ అయితే మీరు తెచ్చుకోవాల్సి ఉంటుందండి. ఇక దాని అనంతరం సచివాలయంలో ఈ యొక్క పెన్షన్కి అయితే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు.
ఇక మూడవదిగా
మూడవదిగా చేనేత కార్మికులకు ఇచ్చేటటువంటి పెన్షన్ అండి. ఎవరైతే 50 సంవత్సరాలు నిండినటువంటి చేనేత కార్మికులు ఉంటారో వారందరూ కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చండి. ఖచ్చితంగా ఈ పెన్షన్ అనేది వర్తిస్తుంది. ఇంకా మీరు చేనేత శాఖ నుండి అయితే మీరు ఈ యొక్క ధృవీకరణ పత్రం అయితే సమర్పించుకోవాల్సి ఉంటుందండి. దాని అనంతరం ఈ పథకానికి దరఖాస్తు చేసుకున్నట్లయితే నెలకు 4000 రూపాయల చొప్పున పెన్షన్ అనేది మీకు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే కళ్ళు గీత కార్మికులండి, గౌడ్స్ అంటాం కదా, వారికి కూడా 50 సంవత్సరాలు లేదా ఆ పైపైనటువంటి వయసు కలిగినటువంటి కళ్ళు గీత కార్మికులకు ఈ పథకానికి అయితే అర్హులండి. దీనికి టీసీఎస్లో సభ్యత్వం అయితే వహించి ఉండాలండి, లేదా ఎక్స్చేంజ్ శాఖ నుండి గుర్తింపు పత్రం అయితే పొంది ఉండాలి. ఇక మత్స్యకారులకు కూడా 50 సంవత్సరాలకే పెన్షన్ అనేది పంపిణీ చేస్తున్నారండి. ఎవరైతే మత్స్యకారులు 50 సంవత్సరాలు లేదా ఆ వయసు పైబడినటువంటి వారు ఉంటారో వారందరూ కూడా ఈ పెన్షన్ అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు ఈ పెన్షన్ కనుక దరఖాస్తు చేసుకోవాలంటే మత్స్యశాఖ నుండి అయితే ధృవీకరణ పత్రం పొంది ఉండాలండి. మరొక పెన్షన్ వచ్చేసి కళాకారుల పెన్షన్ అండి. ఎవరైతే తోలుబొమ్మలాట లేదంటే వీధి నాటకాల ప్రదర్శన చేస్తారో వీరందరికీ కూడా ఎవరైతే 50 సంవత్సరాలు పైబడి ఉన్నట్లయితే వారు కూడా ఈ యొక్క పెన్షన్కి దరఖాస్తు చేసుకోవచ్చండి. ఖచ్చితంగా వారికి కూడా నెలకు 4000 రూపాయల చొప్పున పెన్షన్ అయితే మంజూరు చేస్తారు. అదేవిధంగా డప్పు కళాకారులకు సంబంధించినటువంటి పెన్షన్ కూడా మనకు మంజూరు చేయడం జరుగుతుందండి. 50 సంవత్సరాలు లేదా ఆ పైబడిన వయసు గలవారు డప్పు కళాకారులు అయితే కనుక ఈ పెన్షన్కి అయితే అర్హులండి.
ఇక ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో టీడీపీ కూటమి 50 ఏళ్లకే అర్హులైన వారికి పెన్షన్లు అందిస్తామని హామీ ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఈ హామీని ఘనంగా ప్రకటించారు. సమాజంలోని పేద, నిరుపేద వర్గాల వారికి ఆర్థికంగా భరోసా కల్పించేందుకు, ముఖ్యంగా వృద్ధులు, వృద్ధాప్యంలో ఉన్న వారిని ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితిని తొలగించేందుకు ఈ పథకాన్ని తీసుకొస్తామని టీడీపీ నేతలు చెప్పారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన అర్హులైన వారికి నెలకు 4,000 రూపాయలు పెన్షన్ అందిస్తామని స్పష్టం చేశారు. ఈ హామీ ప్రజల్లో విశేషమైనటువంటి ఆకర్షణ తీసుకొచ్చింది. చాలామంది వృద్ధులు, నిరుపేదలు ఈ హామీ అమలుకు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. శాసన మండలిలో వైసీపీ మెజారిటీ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వానికి వరుస ప్రశ్నలు ఎదురయ్యాయి. ప్రతిపక్షం, ముఖ్యంగా వైసీపీ సభ్యులు టీడీపీ కూటమి ఇచ్చినటువంటి హామీల అమలుపై విమర్శలు గుప్పించారు. దీనిపై మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు సమాధానం ఇచ్చారు. రాష్ట్రంలో పెన్షన్లు తగ్గించలేదని, చనిపోయిన వారి పేర్లు మాత్రమే తొలగించామని వ్యక్తం చేశారు. ఇక 50 ఏళ్లకే పెన్షన్ కూడా ప్రారంభిస్తున్నామని, ఇక దీనికి సంబంధించినటువంటి ప్రణాళికలు కూడా సిద్ధమవుతున్నట్లు మంత్రి వెల్లడించారు. ఇక వికలాంగుల పెన్షన్ విషయానికి వస్తే సదరం సర్టిఫికెట్లో 40% కంటే తక్కువ పర్సంటేజ్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నోటిఫికేషన్స్ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అయితే డిసెంబర్ 1వ తేదీని కూడా ప్రతి ఒక్కరికి కూడా నోటిఫికేషన్ ఇచ్చిన వారందరికీ కూడా ఖచ్చితంగా పెన్షన్ పంపిణీ చేసే విధంగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుందండి. డిసెంబర్ 1వ తేదీ నుండి ప్రతి ఒక్కరికి కూడా, అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నోటీసులు అందుకున్న వారితో సహా అందరికీ పెన్షన్ పంపిణీ అయితే చేయబోతున్నారండి. అదేవిధంగా ఈ యొక్క 50 ఏళ్ల పెన్షన్కి ఈ డిసెంబర్ 1వ తేదీ నుండి మీరు దరఖాస్తు చేసుకున్నట్లయితే నూతన సంవత్సరం సందర్భంగా జనవరి 1 నుంచి 2026 జనవరి 1 నుంచి ఈ యొక్క 50 ఏళ్లకే పెన్షన్ అనేది పంపిణీ చేయబోతున్నారండి. మరి దీనికి సంబంధించి మనం ముందుగా చెప్పుకున్నట్లుగానే 50 ఏళ్లకే సంబంధించిన వృద్ధాప్య పెన్షన్ మాత్రమే కాకుండా వివిధ వృత్తులకు సంబంధించిన వారికి కూడా పెన్షన్ అనేది అందించబడుతుందండి. కాబట్టి ఎవరి వృత్తులకు సంబంధించిన వారు దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అయితే తెచ్చుకోవాల్సి ఉంటుందండి మీ యొక్క ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి.
ఈ విధంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ తీసుకునే వారందరికీ కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక భారీ శుభవార్త అయితే వెల్లడించడం జరిగిందండి. ఈ క్రమంలోనే ఏపీలో పెన్షన్లపై కీలక అప్డేట్ అయితే వచ్చేసిందండి. పెన్షన్ వెరిఫికేషన్లో భాగంగా గత నెలలో పెన్షన్ రద్దు లేదా పెన్షన్ రకంలో మార్పు లేదంటే పెన్షన్ కొనసాగింపు నోటీసులు అందుకున్న వారందరికీ కూడా తదుపరి సదరం అసెస్మెంట్ అయ్యేంత వరకు కూడా పెన్షన్ను కొనసాగించాలని వారందరికీ కూడా గత నెలలో ఏ విధంగా పెన్షన్ అనేది తీసుకున్నారో యథావిధిగా
డిసెంబర్ 1వ తేదీ నుండి పెన్షన్ పంపిణీ చేసే విధంగా
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి తాజా అప్డేట్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీ అందరికీ అందిస్తూ ఉంటానండి. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.